JKJ news కి స్వాగతం. హనుమకొండ జిల్లా హనుమకొండ రిజిస్టర్ ఆఫీస్లో ఇద్దరు ముస్లింల మధ్య నలిగిపోయిన క్రిస్టియన్ పాస్టర్ సుబేదారిలో గల రాయల్ ఫంక్షన్ హాలు సర్వే నంబర్ 457లో గల భూమిని ఓనర్ హాజీ అనే అతని దగ్గర క్రిస్టియన్ మినిస్ట్రీ కోసం 1200 గజాల భూమిని పాస్టర్ జోయల్ బ్లెస్సీ కొనుగోలు చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ విషయమై ఎన్నిసార్లు అడిగినా కోర్టు కేసు ఉన్నందున మాట దాటేసిన హాజీ ఈరోజు ఆ భూమి సొంతం కాగా 1200 గజాలు కొనుగోలు చేసిన పాస్టర్ జోయల్ బ్లెస్సీ గార్లకు తెలియకుండా ఇతరులకు ఎక్కువ రేటుతో విక్రయించడం జరుగుతుంది. ఇది తెలుసుకొని జోయల్ బ్లెస్సీ రిజిస్ట్రేషన్ ఆఫీసులో అబ్జెక్షన్ లెటర్ ఇవ్వగా దానిని పట్టించుకోకపోగా పాస్టర్ జోయల్ బ్లెస్సీ వారికి సంబంధించిన వారిని బయటికి నెట్టేసి షట్టర్ క్లోజ్ చేసి సీసీ కెమెరాలు ఆఫ్ చేసి ఇతరులకు రిజిస్ట్రేషన్ చేయించడం జరిగిందని పాస్టర్ జోయల్ బ్లెస్సీ మీడియాతో మాట్లాడుతూ మాకు న్యాయం చేయాలని మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని వేడుకోవడం జరిగింది.
నాతో ఫ్రెండ్లీగానే ఉన్నాడు. కరోనాలో లాక్డౌన్ అయింది, తర్వాత లీజ్కి ఇచ్చాడు. లీజ్ తర్వాత ఏకంగా అమ్మకానికి పెట్టిండని తెలిస్తే మేము వచ్చాము. మీరు కూడా పార్టీస్ దేండి అన్నాడు. మేము తెస్తే మా రేటు పడనీయలేదు. దొంగతనంగా ఆయన ఒక రేటు ఫిక్స్ చేసుకొని మేము తెచ్చిన రేటు కంటే తక్కువగా అమ్ముకొని బయట పడదామని ప్లాన్ వేస్తున్నాడని మాకు తెలిసి మేము అప్రోచ్ అయితే బక్రీద్ పండగ తర్వాత వచ్చి సెటిల్ చేస్తాను అన్నాడు. బక్రీద్ పండగకు ముందు సిట్టింగ్లో మాట్లాడిన అంశాలు ఏంటంటే, మేము ఆ దినాల్లో వాళ్ళన్న యాకూబ్ బై బ్రతికున్నప్పుడు అప్పుడు 3000 గజం ఉండే ఇక్కడ స్థలము, కానీ 4000 రాద్దామని రాశాడు, ఒకవేళ పెరుగుతుందేమో అని పేపర్ క్లారిటీ లేనందుకు. 4000 గజం చొప్పునైనా 330 గజాలు మాకు రావాలి. ఆయన ప్రామిస్ చేసింది 1240 గజాలు. పేపర్ మీద అడ్వకేట్ దగ్గర లీగల్గా రాసింది, కోర్టులో గెలిచినాక ఇస్తానన్నది, అది ఇవ్వలేదు. సో మేమేం చెప్పినామంటే మా 330 గజాలు మాకు ఇచ్చి మిగతా మీరు అమ్ముకోండి, మాకు అభ్యంతరము లేదు. లేకపోతే మంచి మిత్రులుగా ఉన్నాం కనుక ఇంకొక ఆప్షన్ మీకు ఇస్తున్నాము, అట్లా ఇవ్వడానికి ల్యాండ్ కుదరదు అన్నాడు హాజీ. అంటే మేము అన్నాం, ఇప్పుడు అమ్మిన పార్టీకి ఎంత రేటు తీసుకున్నారో మాకు కూడా అంతే ఇవ్వండి, ఒక రూపాయి కానీ ఒక గజం కానీ మాకు ఎక్కువ వద్దు అని మేము ఆప్షన్ ఇచ్చినాం.
వద్దు.
ఈ ఆప్షన్ తీసుకొని వెళ్ళి బక్రీద్ అయ్యి 1 మంత్ అయినా ఇంతవరకు పత్తలేడు, జాడలేడు. 2 డేస్ బ్యాక్ నిన్న సండే మేము ఇక్కడికి వస్తే 2 రోజులు టైం అడిగి ఈరోజు మళ్ళీ దొంగగా రిజిస్ట్రేషన్ పోయింది.
నమస్కారం తెలుపుతూ మా బాధ 2020 2005లో మేము 9 లక్షల రూపాయలు హాజీ సాబ్ అనే ఈ రాయల్ గార్డెన్ ఓనర్కి ఆయన కొనుక్కోన్న సంవత్సరమే మాకు దాంట్లో నుంచి 1200 గజాల ల్యాండ్ను ఇస్తానని వాగ్దానం చేసి గజానికి 4000 చొప్పున మా దగ్గర 9 లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఆయన టైంకు రిజిస్ట్రేషన్కు ఆయనకే ఇబ్బంది ఉంది, పూర్తిగా డబ్బులు కట్టలేదు. నేను ఇబ్బందులు ఉన్నానంటే మా ఒక సంజోతికి మేమేమొచ్చినామంటే, రిజిస్ట్రేషన్ ఎప్పటికైనా నేను చేస్తా, ఈ టైం కుడి వైపుకైనా ఇస్తా, ఎడమ వైపుకైనా ఇస్తా, మీకు అనుకూలం ఉన్న సైడ్ వైపు ఇస్తా, అప్పటిదాకా మీరు చర్చి నడుపుకోండి అని జీవరత్నం అడ్వకేట్ దగ్గర ఒక కాగితం రాసినాం. ఆ కాగితం కూడా ఉంది. మరి ఈ మధ్యలో 2021 జనవరి నెల వరకు కూడా మేము ఇందులోనే ఆరాధన చేసినాం. అంటే 20 ఏండ్లు నేను నా భార్య చిన్న వయసులో మేము వచ్చి, మాకు వేరే జాబులు లేవు, అనేకుల దగ్గర చిన్న చిన్న చర్చి కట్టుకుందామని డబ్బులు పోగు చేసి ఆయనకు 9 లక్షలు ఇచ్చినాము. 20 ఏండ్ల తర్వాత మమ్మల్ని ఇట్లా మాకు తెలియకుండా, నా భార్యకు బాగలేదు, నాకు బాగలేదు, నాకు క్యాన్సర్ వచ్చింది. ఇలాంటి క్యాన్సర్ వచ్చిన ఈ వ్యక్తిని పట్టుకొని ఇప్పుడు మాకు తెలియకుండా ఈ ల్యాండ్ను వేరే వాళ్ళకు అమ్ముకొని మమ్మల్ని ముంచడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మేము దేవుణ్ణి నమ్ముతున్నాము, దేవుని ప్రజల్ని నమ్ముతున్నాము. నేను అంతకుముందు రాడికల్గా తిరిగేది, అట్లా తిరగొద్దు, దేవుని వాక్యం తిరుగుదామని నేను దేవుని వైపు వస్తే ఈ సమాజం ఇప్పుడు న్యాయం నిలబడతలేదు. దేవుని దగ్గర నేను ప్రార్థన చేస్తున్నా. ఇంకా ఎవరైనా ప్రార్థన నమ్మే